సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన మరొక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఇది నెలాఖరులోగా స్థానిక షెడ్యూల్ అని చెప్పేసి అయితే ఒక వార్త చూస్తున్నాం మనం. సో ప్రణాళిక సిద్ధం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, మనందరికీ తెలిసిందే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే ఆ బీసీకి సంబంధించిన రిజర్వేషన్ల అంశం తేలాలి, అది తేల్తలేదు. సో ఇక్కడ అండ్ ఒక పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి కొన్ని అమెండ్మెంట్స్ చేసి దాన్ని ఒక ఆర్డినెన్స్ జారీ చేసిరు, అది గవర్నర్ పంపించారు, గవర్నర్ దాన్ని మళ్ళీ రాష్ట్రపతికి పంపించిండు. అంతకంటే ముందే అసెంబ్లీలో బీసీకి సంబంధించిన బిల్లులు చేసిరు, అవి రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర సర్కార్ అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రితో సహా కేబినెట్ మంత్రులు అందరూ కూడా ఢిల్లీకి పోయి ధర్నా చేసి చూసినాం. అక్కడ కూడా చాలా విషయాలను అయితే వాళ్ళు ధర్నాలో ప్రస్తావించే ప్రయత్నం చేసిరు. ఇన్ని రకాలుగా ప్రయత్నం చేసినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం గింత కూడా చలనం అయితే చూపెట్టలేదు. ఆ విషయంలో గింత కూడా స్పందన కూడా రాలేదు. అయితే ఏది ఏమైనా కోర్టు మరింత గడువు కోరే యోచనలో రేవంత్ సర్కార్ కోర్టును మరింత గడువు అయితే కోరదామన్న ఆలోచన కూడా ఉన్నారట. బట్ కోరినా కోర్టు ఇచ్చే అవకాశం లేదు. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి కోర్టు చెప్పిన నేపథ్యంలో ఖచ్చితంగా ఆలోపే వీలైతే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్లపై స్పందించని కేంద్రం, పార్టీల పరమైన రిజర్వేషన్ల వైపే సర్కారు మొగ్గు. ముందుగా పీఏసీ భేటీ, ఆ తర్వాత కేబినెట్ల నిర్ణయం, స్థానిక ఎన్నికలపై ముంచుకొస్తున్న హైకోర్టు గడువు అని చూస్తున్నాం. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. నిజంగా ఏది ఏమైనా ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తోంది, దానికి అనుగుణంగా ప్రణాళికలు అయితే రచిస్తోంది. మరి ఏం జరగబోతోంది? సస్పెన్స్ థ్రిల్లర్ లాగా మారుతుంది. కేంద్రం స్పందన లేకపోవడం, వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళే కింద మీద పడుతుండడం అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సమయం దగ్గర పడింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తున్నది. ఈ నెలాఖరు కల్లా స్థానిక ఎన్నికల షెడ్యూల్ వచ్చేలా ప్లాన్ చేస్తోంది. సో ఏంది ఆగస్టు, ఈ ఆగస్టు నెలాఖరు కల్లానే షెడ్యూల్ వచ్చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాడు. క్లియర్గా ఇన్నాళ్ళు 42% బీసీ రిజర్వేషన్లపై రేవంత్ సర్కార్ పోరాడేది. కేంద్రానికి బిల్లు పంపించి ఒక 4 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన అంశం అయితే కొలిక్కి రాలేదు. మరి ఇంకా కొలిక్కొస్తుందని చెప్పేసి అయితే అట్లాంటి ఆలోచనలు కూడా లేనట్టు కూడా మనకు అట్లాంటి అవకాశాలు కూడా కనిపిస్తలేవు. మరి ఏది ఏమైనా ఈ లోపల స్థానిక ఎన్నికలకు సంబంధించిన క్లారిటీ ఏమైనా వస్తుందా వరకు అంటే ఇప్పటిదాకా కూడా స్పందన రాలేదు. బీసీ బిల్లును ఆమోదించాలంటూ ఇటీవలే కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా సైతం నిర్వహించారు. అయినా కేంద్రం నుంచి రెస్పాన్స్ రాలేదు. ఇక బీసీ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదించే పరిస్థితి కనిపించకపోవడంతో పార్టీల పరంగా రిజర్వేషన్లకి మొగ్గు చూపాలని రేవంత్ సర్కారు ఓ అంచనాకు వచ్చింది. బీజేపీ సర్కారుగా దీనికి రిజర్వేషన్లకు ఆమోదం తెలిపే సిచ్యువేషన్ కనబడతలేదు, అలాంటి సిమ్టమ్సే కనబడతలేవు. సో ఖచ్చితంగా పార్టీల పరంగానే రిజర్వేషన్లు వేయాలని కాంగ్రెస్ సర్కారు భావిస్తుంది. దాంట్లో పాలక వర్గాలు ముగిసి 18 నెలలు అవుతుంది ఇప్పటికే. ఎన్ని? 18 మంత్స్. ఇది దారుణం. ఇక దగ్గర దగ్గర ఏడాదిన్నర కావస్తుంది. స్థానిక సంస్థల పాలక వర్గాలు గడువు ముగిసి 18 నెలలు కావస్తున్నది. రాష్ట్రంలో పట్టణ, గ్రామీణ ప్రాంత స్థానిక సంస్థలకు పాలక వర్గాలు లేవు. దీంతో స్థానిక సంస్థలకు ఆర్థిక సంఘం ద్వారా వచ్చే నిధులన్నింటినీ కేంద్ర ప్రభుత్వం నిలిపేసింది. సో ఎన్నికలు నిర్వహిస్తేనే నిధులు విడుదల చేస్తామని స్పష్టం చేసింది. అన్ని డబ్బులని ఏడాడు అయిపోయినాయి, పరిపాలన అంతా స్తంభించిపోయినటువంటి పరిస్థితి. మరి పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం అవుతుందట. పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశమై ఏ నిర్ణయం తీసుకోబోతోంది? బీసీలకు 42% రిజర్వేషన్లు ఇప్పటికప్పుడు సాధ్యం కావని అంచనాకైతే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ప్రభుత్వం వచ్చినట్టయితే సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం నిర్వహించి బీసీ రిజర్వేషన్లపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిసింది. ఆ తర్వాత కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అధికారికంగా 42% బీసీ రిజర్వేషన్ కల్పిస్తూ జీవో జారీ చేయడం లేదా ఇప్పటి వరకు అమలవుతున్న రిజర్వేషన్లు ఖరారు చేయాల్సిందిగా అధికారులను ఆదేశించే అవకాశం ఉందని అధికార పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. ఈ రెండు ఆప్షన్లపై సో గతంలో ఉన్న రిజర్వేషన్లు కంటిన్యూ చేయడం లేదా కొత్త రిజర్వేషన్లు పార్టీకి తరపున రిజర్వేషన్లు ఇవ్వడం లాంటి రెండు ఆప్షన్లు పెట్టుకొని చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. దాంట్లో పాటు ఈ రెండింటిలోనూ ఏదైనా వెంటనే రిజర్వేషన్లు ఖరారు చేయాలని అధికారులను ఆదేశిస్తారని సమాచారం. రిజర్వేషన్లు ఖరారు కాగానే ఆ జాబితాను ఎన్నికల సంఘానికి అందిస్తే కొద్ది రోజుల సమయం తీసుకొని ఎన్నికల ఏర్పాట్లు చేసుకొని షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. సో సెప్టెంబర్ నెలాఖరు కల్లా సమయం, ఆగస్టు, ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం, సెప్టెంబర్ నెలాఖరు దాకా సమయం ఉంది ఎన్నికలు నిర్వహించడానికి. మరి సెప్టెంబర్లో ఎన్నికలు పూర్తి కావాలంటే ఈ ఆగస్టు నెలాఖరు కల్లా నోటిఫికేషన్ పడి తీరాల్సిందే. సో ఇక్కడ మరోవైపు సెప్టెంబర్ నెలాఖరు కల్లా ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. ఈ గడువు సైతం ముగిస్తోంది. గడువు పొడిగించాలని ప్రభుత్వం న్యాయస్థానాన్ని కోరే అవకాశం కూడా లేకపోలేదు. ప్రభుత్వం స్వయంగా కోరడమా లేక ఎవరైనా సెప్టెంబర్లోగా ఎన్నికలు నిర్వహించలేదని పిటిషన్ వేస్తే దానికి కౌంటర్ ఇచ్చి మరింత గడువు అడగటమా అనే దానిపై రేవంత్ సర్కార్ మంతనాలు జరుపుతుంది. సో కోర్టుల there is always a alternative అన్నట్టు కోర్టుకు ఎవరైనా పోతే ఖచ్చితంగా దానికి ఒక ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఎవరైనా కోర్టుకు పోయారు అనుకో, ఇన్ కేసు వీళ్ళు మళ్ళీ కౌంటర్ వేసి సార్ మాకు మళ్ళీ ఒక 15 రోజులు టైం ఇర్రి, గిట్లా గిట్లా జరిగింది, మేము బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీ పోయి కొట్లాడినాం, ఎక్కడ కొట్లాడినాం, సో రకరకాల పోరాటాలు చేస్తున్నాం, అందువల్ల జాప్యం జరిగింది, మేము ఈ ఏర్పాట్లు చేసుకోవడంలో ఒక 15 రోజులు సమయం ఇర్రి, ఇట్లా కోర్టును కన్విన్స్ చేసే అవకాశం లేకపోలేదు. బట్ ఏది ఏమైనా ఈ నెలాఖరులోగా స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందనే మన ఆశాజనకమైనటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ సెప్టెంబర్ ఆగస్టు నెలాఖరుకల్లా నోటిఫికేషన్ వచ్చి సెప్టెంబర్ నెలాఖరుకల్లా ఎన్నికలు పూర్తయితాయా లేదా, ఒకవేళ ఇప్పుడు ఎన్నికలు పెడితే ఏ పార్టీకి లాభం చేకూరే అవకాశం ఉంది? కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.